హలో అండి, హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను ఆలు వంకాయ టమాటా కర్రీ చేస్తున్నాను. దానికోసం పావు కిలో వంకాయలు, పావు కిలో ఆలుగడ్డ నీట్గా కడిగి ఇలా కట్ చేసి ఉప్పు వాటర్లో వేసుకున్నాను. అలాగే పావు కిలో టమాటాలను కూడా ఇలా సన్నగా కట్ చేసి తీసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్, ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి తీసుకున్నాను. వంకాయ ఆలుగడ్డ కర్రీనే కదా ఏముందిలే అనుకోవచ్చు, కానీ దేన్నైనా వండే విధంగా వండితే ఏ ఇంగ్రీడియంట్ ఎప్పుడు వేయాలో చూసుకొని వేసుకుంటే ఏ కర్రీనైనా అద్భుతంగా చేసుకోవచ్చు. ఇక రండి ప్రాసెస్ చూపిస్తాను. ఇలా స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని ఈ స్పూన్తో ఒక ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ని కాస్త వేడెక్కనివ్వాలి. ఆయిల్ వేడెక్కింది. ఒక అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని కాస్త వేగనివ్వాలి. జీలకర్ర ఆవాలు వేగిన తర్వాత ఒక్క ఎండుమిర్చిని ఇలా చించుకొని వేసుకోవాలి. జస్ట్ ఫ్లేవర్ కోసం ఎండుమిర్చి బాగుంటుంది ఫ్లేవర్. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్. ఈ ఆనియన్స్ బాగా వేగనక్కర్లేదు, జస్ట్ పచ్చివాసన పోతే సరిపోతుంది. ఆనియన్స్ ఇలా కాస్త సాఫ్ట్గా అయితే సరిపోతుంది. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ అంతా జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ పసుపు. ఈ జింజర్ గార్లిక్ పేస్ట్, పసుపు పచ్చివాసన పోయే వరకు కాస్త ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ బాగా వేగి మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ఆలుగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఈ ముక్కలు, జింజర్ గార్లిక్, ఆనియన్ అవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక నాలుగైదు నిమిషాలు ఈ వంకాయ ఆలుగడ్డ ముక్కల్ని ఆయిల్లోనే బాగా మగ్గనివ్వాలి. నాలుగైదు నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను. మధ్యలో ఒకసారి కలిపాను, మాడుతుందేమో అని ఒకసారి చెక్ చేసుకోవాలి. మధ్యలో ఇలా అయ్యాయి, అంటే హాఫ్ బాయిల్ అయ్యాయి అన్నమాట. ఇలా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా వేసుకోవాలి. అలాగే కారం వేసుకోవాలి. నేను ఈ స్పూన్తో one and half teaspoon వేస్తున్నాను, ఎందుకంటే ఆల్రెడీ నాలుగు పచ్చిమిర్చి ఒక ఎండుమిర్చి వేసాం కాబట్టి మీరు తినగలిగినంత, మీకు ఎంత సరిపోతుందో అంత చూసుకొని వేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ మొత్తం కర్రీకి సరిపడా వేసుకోండి. నేనైతే ఒక టూ టీ స్పూన్స్ అంతా వేస్తున్నాను. సరిపోకపోతే మళ్ళీ తర్వాత చెక్ చేసి వేసుకోవచ్చు. అలాగే వన్ టీ స్పూన్ అంతా వేయించిన ధనియాల పొడి.
ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మంటని మీడియంలోనే ఉంచుకోవాలి. మళ్ళీ ఒక మూత పెట్టేసుకొని నాలుగైదు నిమిషాలు మగ్గనివ్వాలి. మూడు నాలుగు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి మూత తీసి కర్రీని ఒకసారి కలుపుకోవాలి. బాగా గట్టిగా అనిపిస్తుంది కదా. ఇప్పుడు ఇందులో ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ వేసుకోవాలి. ఎక్కువగా వేసుకోవద్దు, లూజ్గా అవుతుంది, మరి టేస్ట్ అంత బాగోదు. జస్ట్ చిన్న టీ గ్లాసుడు అయితే సరిపోతుంది. వాటర్ వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. వాటర్ వేసుకున్నాం కాబట్టి ఉప్పు ఏమైనా తగ్గొచ్చు. ఉప్పు కారం ఒకసారి చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకోండి. ఈ వంకాయ ముక్కలు కానీ ఆలుగడ్డ ముక్కలు కానీ ఆయిల్లోనే చక్కగా ఉడికిపోయాయి, మెత్తగా చాలా సాఫ్ట్గా ఉడికిపోయాయి. ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూన్ అంతా కసూరి మేతిని ఇలా పొడి చేసుకొని వేసుకోండి. కసూరి మేతి కాస్త పెనం పైన జస్ట్ ఒక్క నిమిషం వేడి చేసుకుంటే ఈజీగా ఇలా మెత్తటి పొడి అవుతుంది. ఆ పొడిని ఒక్క టీ స్పూన్ వరకు వేసుకున్నాను నేను. ఈ పొడి వేసుకోవడం వల్ల కర్రీకి మంచి టేస్ట్, స్మెల్ బాగుంటుంది ఆ ఫ్లేవర్ ఈ కర్రీకి. ఆ పొడి వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని జస్ట్ ఒక్కటంటే ఒక్కటే నిమిషం ఆ ఫ్లేవర్ అంతా కర్రీకి బాగా పట్టేలాగా ఒక్క నిమిషం మూత పెట్టి ఉడికించండి. ఒక్క నిమిషం అయింది, మీకు మూత తీసి చూపిస్తున్నాను. చూసారా ఎంత కలర్ఫుల్గా పైకి ఆయిల్ తేలుతూ చాలా టెంప్టింగ్గా కనిపిస్తుంది కర్రీ అయితే. టేస్ట్ కూడా అంతే సూపర్గా ఉంటుంది. రైస్తో చపాతీతో సూపర్ అంటే సూపర్ టేస్టీ అయిన కర్రీ ఇది. ఒకసారి ట్రై చేయండి. కామన్గా అందరూ చేస్తూ ఉంటారు, కాకపోతే అందరూ వారి వారి ఇష్టంగా చేస్తూ ఉంటారు. ఒకసారి నేను చేసినట్టుగా ట్రై చేసి చూడండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. నచ్చిందో లేదో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మీకు నచ్చితే కొత్తిమీర వేసుకోండి, నేనైతే కొత్తిమీర వేయట్లేను. నాకు కసూరి మేతి ఫ్లేవరే చాలా బాగుంటుంది. ఇంతే, కర్రీ రెడీ అయింది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్స్లో తెలియజేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్.